బీబీ నాన్చారమ్మ ఎవ్వరు ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి తెలియని వారు ఉండరు అలాగే బీబీ నాన్చారమ్మ గురించి చాలా అపోహలు ఉన్నాయి అసలు ఈ బీబీ నాంచారమ్మ ఎవరు ఆమె నిజంగానే ముస్లిం అనిత ఆమె దైవ స్వరూపం ఎలా అయ్యారు అందరికీ నమస్కారం అండి ఛానల్లోకి స్వాగతం మన ఛానల్లో మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నమో వెంకటేశాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాము బీబీ నాంచారమ్మ నాచియార్ అనే తమిళ పదం నుంచి నాన్చారమ్మ అన్న పేరు వచ్చింది అంటే భక్తురాలు అని అర్థం ఇక బీబీ అంటే భార్య అని అర్థం బీబీ నాంచారమ్మ గాథ ఈనాటిది కాదు కనీసం ఏడు వందల సంవత్సరాల నుంచి ఈమె కథ జనపదంలో నిలిచి ఉంది బీబీ నాంచారమ్మ మాలిక్ కాఫిర్ అనే సేనాని కుమార్తె ఆమె అసలు పేరు సురతాని స్వతహాగా హిందువైన మాలిక్ కాఫీర్ అల్లావుద్దీన్ ఖిల్జీకి సేనానిగా మారి తాను కూడా ముస్లిం మతాన్ని స్వీకరించాడు తన రాజ్యాన్ని విస్తరించే బాధ్యతను ఖిల్జీ మాలిక్ కాఫీర్ మీద ఉంచాడు దాంతో మాలిక్ కాఫీర్ దక్షిణ భారతదేశం మీదకి విరుచుకుపడ్డాడు తమ దండయాత్రలో భాగంగా మాలిక్ శ్రీరంగాన్ని చేరుకున్నాడు అతను శ్రీరంగం చేరుకునేసరికి రంగనాథుని ఆలయం భక్తులు సమర్పించిన కానుకలతో దగదగలాడిపోతోంది పంచలోహాలతో రూపొందించిన ఆయన ఉత్సవమూర్తిని చూసిన కాఫీ కళ్ళు చెదిరిపోయాయి అలాంటి విగ్రహాలను కరిగిస్తే ఎంతో ధనమొస్తుంది కదా అనుకున్నాడు అలా తన దండయాత్రలో దోచుకున్న వందలాది విగ్రహాలలోకి రంగనాథుని ఉత్సవ విగ్రహాన్ని కూడా చేర్చుకుని హస్తినకి బయలుదేరాడు హస్తినకి చేరుకున్న తరువాత తాను దోచుకున్న సొత్తుని తన కుటుంబం ముందర గొప్పగా ప్రదర్శించాడు మాలిక్ వాటన్నింటి మధ్య శోభాయమానంగా వెలిగిపోతున్న రంగనాథుని విగ్రహాన్ని చూసిన అతని కూతురు తనకు ఆ విగ్రహాన్ని ఇవ్వమని తండ్రిని అడిగింది ఆ విగ్రహం తన చేతికి అందిందే తడవుగా దాన్ని తన తోడుగా భావించసాగింది విగ్రహానికి అభిషేకం చేయడం పట్టు వస్త్రాలతో అలంకరించడం ఊయల ఊపడం అలా తనకు తెలియకుండానే ఒక ఉత్సవమూర్తికి చేసే కైంకర్యాలన్నింటినీ ఆ విగ్రహానికి అందించసాగింది ఆ విగ్రహంతో ఒక్కో రోజు గడుస్తున్న కొద్దీ దానిమీదే సురతాని మనసు లగ్నం కాసాగింది మరోపక్క రంగనాథుని ఉత్సవమూర్తి లేని శ్రీరంగం వెలవెలబోయింది దండయాత్రలో చనిపోయిన కుటుంబాలు ఎంతగా బాధపడ్డాయో రంగనాథుని విగ్రహం కోల్పోయిన భక్తులు పూజారులు అంతే బాధలో మునిగిపోయారు చివరికి వారంతా ధైర్యం చేసి ఆ మాలిక్ కాఫీర్ని వేడుకునేందుకు హస్తినకి ప్రయాణమయ్యారు రంగనాథుని ఉత్సవమూర్తిని వెతుక్కుంటూ తన ఆస్థానాన్ని చేరుకున్న అర్చకులు భక్తుల విన్నపాలు చూసి మాలిక్ కాఫీర్ మనసు కరిగిపోయింది ఆ విగ్రహాన్ని వారు తిరిగి తీసుకెళ్లేందుకు సంతోషంగా అంగీకరించాడు అయితే ఆపాటికే రంగనాథుని మీద మనసు పడిన సురతాని మాత్రం విగ్రహం ఇవ్వటానికి ఇష్టపడలేదు అయితే అర్చకులు ఆమె ఆతమరిచి నిద్రపోయే సమయంలో ఆ విగ్రహాన్ని ఊరు దాటించారు సురతాని ఉదయాన్నే లేచి చూస్తే విగ్రహం కనుమరుగైంది ఎవరు ఎంత ఓదార్చినా సురతాని మనసు శాంతించలేదు ఆ విష్ణుమూర్తిని తన పతిగా ఎంచుకున్నానని కరాఖండిగా చెప్పేసింది ఆ విగ్రహాన్ని వెతుకుతూ తాను కూడా శ్రీరంగానికి పయనమైంది శ్రీరంగం చేరుకున్న సురతాని ఆ రంగనాథునిలో ఐక్యమైందని చెబుతారు ఇప్పటికీ శ్రీరంగంలో ఆమె నిలువెత్తు రూపాన్ని చూడవచ్చు మరొక కథ ఏమిటంటే ఆ విగ్రహం రంగనాథునిది కాదు మెల్కోటే అనగా కర్ణాటకలో ఉన్న తిరునారాయణునిధి అని చెబుతారు దానికి సాక్ష్యంగా ఇక్కడే ఆలయంలో కూడా బీబీ నాంచారమ్మ విగ్రహం కనిపిస్తుంది ఇంకొందరు భూదేవి అవతారమే బీబీ నాంచారమ్మ అని నమ్ముతారు కలియుగ దైవమైన వెంకటేశ్వరునికి తోడుగా నిలిచేందుకు ఆమె కూడా అవతరించిందని భక్తుల విశ్వాసం అందుకనే తిరుపతిలోనూ బీబీ నాంచారమ్మ విగ్రహం కూడా కనిపిస్తుంది ఏదేమైనా ఆమె ముసల్మాను స్త్రీ అన్న విషయంలో మాత్రం ఎటువంటి వివాదము లేదు ఎందుకంటే తుళుక్క నాచియార్ అంటే తమిళంలో తురష్క భక్తురాలు అని అర్థం బీబీ నాంచారమ్మను చాలామంది ముసల్మానులు సైతం వెంకటేశ్వరునికి సతిగా భావిస్తారు కర్ణాటకను హైదర్ ఆలీ అనే రాజు పాలించే కాలంలో అతను ఓసారి తిరుమల మీదకు దండయాత్రకు వచ్చాడట అయితే ఆ ఆలయం ఒక ముస్లిం ఆడపడుచును సైతం అక్కున చేర్చుకుందన్న విషయాన్ని తెలుసుకుని వెనుతిరిగాడట ఇది బీబీ నాంచారమ్మ కథ లోకాసంస్థ సుఖినో భవంతు